Z B nine news కి స్వాగతం. వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో కిడ్నీ డయాలసిస్ సెంటర్ లో సామాజిక కార్యకర్త వంజరీ వెంకటేష్ నిర్వహించిన పండ్ల పంపిణీ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పి హరీష్ చంద్రారెడ్డి మరియు ఆర్ఎం శ్రీమన్నారాయణ చేతుల మీదుగా ఆసుపత్రిలో డయాలసిస్ పేషెంట్లకు పండ్ల పంపిణీ చేశారు. కార్యక్రమంలో వంజరీ వెంకటేష్, అడిగొప్పుల మురళి, బిందెల కృష్ణ, బందెల కృష్ణ, రెడ్డి రాజుల సాయి కిరణ్, కంది ప్రదీప్ కుమార్, ఆసుపత్రి సిబ్బంది తదితరులున్నారు.
మరియు ఈ సమాజంలో కిడ్నీలపై అవగాహన లేక చాలామంది వయసుతో సంబంధం లేక కిడ్నీల బా కిడ్నీ బారిన పడి మరి పెద్ద దిక్కును కోల్పోతున్నటువంటి సందర్భంలో మరి ప్రభుత్వం దీనిపై ప్రత్యేక చొరవ తీసుకొని మరి ప్రజలలో, గ్రామాలలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు గ్రామాలలో కానీ పట్టణాలలో కానివ్వండి, సొంత వైద్యం చేసుకోవడం వల్ల ఈ కిడ్నీ సమస్యలు కూడా తలెత్తుతున్నాయని చెప్పి మరి వైద్యాధికారులు చెప్పడం జరుగుతుంది. సొంత వైద్యం, యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్లు అధిక వాడడం మరియు మన మన శరీరంలో బీపీ, షుగర్ ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు వారి వారు చెక్ చేసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది చెక్ చేసుకోకపోవడంతో కిడ్నీలపై డైరెక్ట్గా ఎఫెక్ట్ పడి నైంటీ పర్సెంట్ కిడ్నీ పూర్తి స్థాయిలో చెడిపోయిన తర్వాత మనకి డయాలసిసే అవసరం అనే పడే పరిస్థితికి రావడం జరుగుతుంది. మరి పేద ప్రజలలో ఈ డయాలసిస్ ఒక సమస్య అయితే మరి కిడ్నీ మార్పిడి అనేది మరొక పెద్ద సమస్యగా ఉన్నది. కిడ్నీ మార్పిడి అనేది మన పేద ప్రజలకి సాధ్యమయ్యేటువంటి పని కాను కానందున మరి మనం ప్రత్యేకంగా ఆరోగ్యం పట్ల ఈ కిడ్నీలపై అవగాహన ఏర్పరచుకొని ప్రతి మూడు నెలలకు ఒకసారి క్రియాటిన్ లెవెల్స్ మరియు బీపీ, షుగర్ ప్రత్యేకంగా టెస్టులు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ప్రభుత్వం మరి కిడ్నీ బాధితులకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది పాత కిడ్నీ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికే రావడం జరుగుతుంది. నూతనంగా మరి కిడ్నీ పేషెంట్స్, డయాలసిస్ అవసరమయ్యే పేషెంట్లకు వారికి అప్రూవల్ రావడం లేదు పెన్షన్ విధానం. మరి వారికి కూడా నూతనంగా డయాలసిస్ ఏర్పడ్డ తర్వాత వారికి కూడా ఈ పెన్షన్ విధానం అనేది వారికి కూడా వర్తించాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.